Hi hello welcome to Mounika vlog 22. And ఈరోజు మేము పొలం కోతకు వచ్చింది, పొలం కోయాలి కాబట్టి చేనులోకి వెళ్తున్నాము. ఇది ఆల్రెడీ మీరు ముందు వీడియోలో కూడా చూసారు మా విలేజ్ మొత్తం. అండ్ ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ చాలామంది కోసారు, మొత్తం నానిపోయాయి. మళ్ళీ వడ్లు మొత్తం నేర్పుతున్నారు. వర్షం పడి చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఇంకా కొయ్యలేదు, కొయ్యాలి. ఫుల్ వాటర్ ఉన్నాయి, వరి మొత్తం కింద పడుకుంది. అవన్నీ చూపిస్తాం మీకు. కోసిన వడ్లు మొత్తం నానిపోయినాయి. మళ్ళీ మొత్తం అంతా అందరూ ఎండలో ఎండబెడుతుర్రు వడ్లని చూడండి. సడన్గా వర్షం పడేసరికి మొత్తం నానిపోయినాయి వడ్లన్నీ. ఆల్మోస్ట్ చేను దగ్గరకు వచ్చేసాం. ఈ ముందు వీడియోలో చూసారు మీరు ఎల్లమ్మ గుడి, పెద్దమ్మ గుడి. అండ్ ఎల్లమ్మ గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఎల్లమ్మ కళ్ళు పోసిన తర్వాత మళ్ళీ చేనులోకి వెళ్తాం. చూడండి వాటిలో ఎంత నానిపోయినాయో. ఇక్కడ చూడండి ముందుంది బోనం ఎల్లమ్మది. ఏడంత్రాల బోనం. ఇక్కడైతే ఫుల్ గాడపస్తుంది, అసలు ఊద్బస్తీలు అంటుకోవడం లేదు. మా తిప్పలు చూడాలి ఇక ఊద్బస్తీలు ముట్టియడానికి. గుడి వెనకాలకి వెళ్ళి ముట్టించాము, అసలు వెలగడం లేదు, గాలి ఫుల్ వస్తుంది. వడ్లు మొత్తం నానిపోయాయి చూడండి. ఇక్కడ ఎల్లమ్మ దగ్గర కొంచెం గచ్చులా బెడ్డులా ఉంటుంది, అక్కడ కూడా వడ్లు పోసిర్రు ఎండబెట్టడానికి. వర్షం వల్ల చాలా వడ్లు ఖరాబ్ అయినాయి, మొలకొచ్చినాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇదైతే ఎల్లమ్మ గుడి. మళ్ళీ వర్షం పడేలా ఉంది చూడండి. వెదర్ మొత్తం ఎలా ఉందో కూల్గా. ఇక్కడ వెనకాలకి వచ్చి ముట్టిస్తున్నాం. అసలు గాలి వల్ల అగరబత్తి అంటుకోవడం లేదు.
అలాగో అలా ముట్టించాము. ఇక్కడ దేవుని దగ్గర పెట్టి కళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు చేను దగ్గరికి వచ్చాము. చూడండి, వర్షం వల్ల ఎంత దారుణంగా కింద పడిపోయిందో వరి మొత్తము. అండ్ మడిలో మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయి. కొయ్యడానికి కూడా వీలు కాదు. చైన్ మిషన్ అయితేనే కొయ్యొస్తుంది, నార్మల్ మిషన్తో కొయ్యడం అస్సలు కుదరదు. చూడండి, మొత్తం పచ్చిగా ఎంత వాటర్ ఉన్నాయి, మొత్తం పడుకుంది వరి మొత్తం. ఒడ్డు చూడండి ఎంత పచ్చిగా ఉంది, వాటర్ చూడండి ఇట్లా ఎట్లా వెళ్తున్నాయి. కాలువల్లో పెట్టినా కానీ కిందికి పడిపోవడం లేదు, మొత్తం పడుకుంది వరి. వర్షం పడే టైంకు పడది, అనవసరంగా పడి ఇట్లా మస్తు ఇబ్బంది చేస్తుంది. ఒడ్డు చూడండి ఎంత పచ్చిగా ఉందో, నడవడానికి కూడా వస్తలేదు. ఫుల్ వాటర్ ఉన్నాయి మళ్ళల్లా. వరి మొత్తం పడుకుంది చూడండి. ఇట్లా పడుకున్న తర్వాత ఎంత కష్టం చేసి వేస్ట్ అయిపోతుంది చూడు. ఆల్మోస్ట్ ఈ మడి మొత్తం పడుకుంది, కింద పడిపోయినాయి వడ్లు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు చేను దగ్గరికి వచ్చేసినాం, మా మైసమ్మ దగ్గరికి వెళ్తున్నాం. మైసమ్మ కోడిని కొయ్యాలి, పొలం కోతకు వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఎండ ఉంది, మళ్ళీ నైట్ వరకు వర్షం పడచ్చు. కోడిని కోయడానికి వచ్చేసాం మైసమ్మ దగ్గరికి. ఒడ్డు మీద నడవడానికి కూడా వీల్లేదు, వర్షం పడి ఫుల్ జారుతుంది ఒడ్డు. ఇక్కడ మైసమ్మ దగ్గర గడ్డి ఫుల్ అయింది వర్షం వల్ల, గడ్డి మొత్తం కోస్తుండు నాన్న. ఎన్నిసార్లు ఇక్కడ క్లీన్ చేసినా మళ్ళీ సేమ్ ఇట్లనే అవుతుంది. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మనం పొలం చేయడం. ముందు ముందు గుడిని కొంచెం మంచిగా కట్టాలి. ఇది మా అమ్మ కుట్టింది సేమ్ డ్రెస్లు శారీ నుంచి చిట్టి తల్లికి నాకు. ఇక్కడైతే నాన్న సున్నం పెడుతుండు మొత్తం. గుడికి మొత్తం ఇట్లా సున్నం పెడుతుండు. ఇది ఇంటి నుంచే తీసుకొచ్చాం సున్నం. సున్నం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు పసుపు కుంకుమ బొట్లు పెడుతుర్రు అమ్మ నాన్న.
ఇక్కడ అలిగింది నేను పెడతానని, అందుకే చిట్టి తల్లి బొట్టు పెడుతుర్రు. ఒక సీతాఫల చెట్టు కూడా మొలిచింది చూడండి ఇక్కడ గుడి పైన, గుడి వెనకాల. ఇవి కళ్ళు పోయడానికి గురుగులు. ఫస్ట్ కొంచెం వాటర్ అలా పోసిన తర్వాత కళ్ళు పోయాలి. కళ్ళు తీసుకున్న వీడియో నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కళ్ళు పోస్తుందమ్మ. ఊద్బస్తీలు ముట్టించి లోపల పెట్టాము. ఇప్పుడు కొబ్బరికాయ కొడుతుంది. మనకు వరి కోసే టైంకి ఏ ఆటంకం ఉండొద్దని ఇట్లా చేస్తాము. ఎందుకంటే ఈ వర్షాలకు ఒక్కొక్కసారి కొయ్యడానికి వచ్చిన మిషన్ అందులోనే దిగబడ్డము, ట్రాక్టర్ అందులో దిగబడ్డం, ఏవైనా ఇబ్బందులు ఉంటాయి. అవి ఏం జరగకుండా మంచిగా చూసుకోమని ఇట్లా వరి కోసే ముందు ఇట్లా చేస్తాం పూజ. ఇంకా నెక్స్ట్ కోడిని కొంచెం వాటర్ పోస్తున్నాను. మన కోడి లేదు, మనం కొయ్యడానికి ఏం కోళ్ళు లేవు ఇప్పుడు, అందుకే వేరే కోడిని తీసుకొచ్చిండ్రు కొయ్యడానికి. ఇప్పుడు కొంచెం కళ్ళు పోస్తున్నాం. జడితిచ్చేసింది ఆల్రెడీ. ఇచ్చిన తర్వాత కట్ చేయడమే.
కోడిని కోసేసిండు నాన్న. కోసిన తర్వాత కోడిని అక్కడే పెట్టి ఇప్పుడు కొయ్యడానికి మిషన్ వస్తుంది కాబట్టి ఈ పైపు వాటర్ కోసం తీసుకున్నాం వేరే దగ్గర నుంచి. మిషన్ వస్తే ఖరాబ్ అవుతుంది కాబట్టి పైపులు మొత్తం లాగి ఒక దగ్గర పెడుతున్నాము. మిషన్ వస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, నెక్స్ట్ టైం వాడుకోవడానికి వీలు ఉండదు. ఇక్కడ మొత్తం చుట్టి మోటార్ దగ్గర పెడుతున్నాం. ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇంకా రేపు ఎల్లుండి ఎప్పుడో వస్తుంది మిషన్. చైన్ మిషన్ వాళ్ళకైతే ఫుల్ బెనిఫిట్, ఎందుకంటే అవే వస్తాయి ఈ వాటర్కి. నార్మల్ మిషన్స్ ఎవరు తీసుకురావడానికి ముందుకు రారు, ఎందుకంటే దిగబడుతుంది, వాటర్లో కొయ్యలేదు కాబట్టి చైన్ మిషన్స్ వస్తాయి. కానీ దారుణంగా పడిపోయింది చూడండి వరి మొత్తం ఫుల్ వాటరే ఉన్నాయి, నడవడానికి కూడా వస్తలేదు. మనం వచ్చిన పని అయిపోయింది, ఇంక ఇంటికి రిటర్న్ అవుతున్నాము. అండ్ వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నార్మల్ మిషన్ వస్తుంది కానీ దిగబడుతుందట.